Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్కారం అందరికీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఫేమస్ ఆస్ట్రాలజర్ అయిన అనుపమ గారు ఉన్నారు. అసలు బాధక గ్రహం అంటే ఏంటి, ఎలాంటి లగ్నం వారికి బాధక గ్రహాలు ఎలా ఉంటాయి, ఏ స్థితిలో ఉంటే ఎలా బాధ పెడతాయి, వాటికి చక్కగా పరిహారాలు తెలుసుకుందాం. ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
Firstly hearty welcome to our channel.
Thank you.
So మీరెంత ఫేమస్ మాకు తెలుసు. ఆఫ్టర్ ఏ లాంగ్ గ్యాప్ మీరు ఈ మళ్ళీ మీడియా ముందుకు వచ్చారు. సో మీ ఫస్ట్ వీడియోస్ ఏవైతే పెట్టామో మనం క్యారెక్టరిస్టిక్స్ గురించి అండ్ వాళ్ళ పర్సనాలిటీస్ గురించి చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు చెప్పబోయే కంటెంట్ కూడా అంతే హ్యూజ్ రెస్పాన్స్ రావాలి, అంతే చాలా పాజిటివిటీని స్ప్రెడ్ చేసి చాలా బాగుండాలని కోరుకుంటూ ఇప్పుడు మనం వీడియోని వెళ్ళిపోదాం.
Thank you. Thank you. Thank you so much.
Ma'am, ఇప్పుడు చాలా మంది బాధక అనే ఒక గ్రహము మన రాశిలో ఉంటుంది, అది ఉంటే చాలా ఆబ్స్టికల్స్ వస్తాయి, అంటే చాలా అంటే మనం అనుకున్న పనులు ఏం జరగవు, అలా ఇలా అంటే మొత్తం ఇబ్బందులే ఉంటాయని చాలా మంది చెప్తూ ఉంటారు.
అవును,
అసలు ఏ గ్రహం వాళ్ళకి అంటే ఏ టైంలో లేకపోతే ఏ స్టేట్లో ఉంటే బాధకాస్ కొంచెం ఎలా ఉంటుందని ఒకసారి వివరించండి.
మనకి 12 లగ్నాలు ఉంటాయి కదా, 12 రాసులు, 12 లగ్నాలు. ప్రతి ఒక్క లగ్నానికి ఒక బాధక గ్రహం ఉంటుందన్నమాట. సో దీన్ని 3 కేటగిరీస్ కిందికి విభజన చేస్తారు: చరరాశులు, స్థిర రాశులు అండ్ ద్విస్వభావ రాశులు.
ఓకే.
అంటే movable signs, fixed signs and dual signs. Movable signs అంటే మనకి మేషరాశి, కర్కాటక రాశి, తులారాశి, మకర రాశి.
ఓకే.
ఆర్ మేష లగ్నం, తులా లగ్నం, కర్కాటక లగ్నం ఆర్ మకర లగ్నం. వీళ్ళకి 11th house అంటే లాభస్థానంలో ఉండే గ్రహాలు బాధక అవుతారు అనమాట.
ఓకే.
అంటే ఇప్పుడు మేషరాశికి బాధక ఎవరు లాభస్థానంలో అంటే మనకి శని కుంభరాశిలో ఉంటుంది కాబట్టి న్యాచురల్ గా మనకి మేషరాశి వాళ్ళకి శని బాధక లార్డ్ అవుతారు అనమాట.
ఓకే.
సో కుంభరాశికి శని ఒక్కర్లే కాదు, కోలార్డ్షిప్ రాహుకి కూడా ఉంటుంది కాబట్టి ఇక్కడ కొద్దిగా Saturn as well as Rahu రెండు ప్లానెట్స్ కూడా కొద్దిగా ఇబ్బందులు క్రియేట్ చేస్తూ ఉంటది అనమాట.
ఓకే.
సో ఇప్పుడు అలా చూసుకుంటే అది చరరాశులకు అయిపోయింది. స్థిర రాశులకు వచ్చేసరికి వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి అండ్ కుంభరాశి వీళ్ళకి 9th house అవుతుంది అనమాట. ఇప్పుడు 9th house అంటే మనకి భాగ్యస్థానంని కూడా చూసుకుంటాం కాబట్టి ఇక్కడ భాగ్యాధిపతి బాధకుడు ఎట్లా అవుతున్నారు అని కొంతమందికి డౌట్స్ రావచ్చు.
okay. అవును.
సో మనం అవి డీటెయిల్డ్ గా మాట్లాడుకునేటప్పుడు వివరిస్తాను. అండ్ ద్విస్వభావ రాశులు అంటే డ్యూయల్ సైన్స్ అన్నమాట. అంటే మిథున్ రాశి, కన్యా రాశి, ధనుసు రాశి అండ్ మీనరాశి వీళ్ళకి సప్తమ స్థానము బాధక స్థానం అవుతుంది.
ఓకే. ఓకే.
అంటే ఇక్కడ సప్తమ స్థానం అంటే మనం దేని గురించి మాట్లాడుకుంటాము? పార్ట్నర్షిప్స్, రిలేషన్షిప్స్ లో భార్య కానీ భర్త కానీ ఇలాంటి ప్లేస్మెంట్ కాబట్టి వీళ్ళకి అలాంటి భావానికి సంబంధించి అలాంటి పర్సన్స్ తో సంబంధించి వీళ్ళకి కొద్దిగా బాధ ఆర్ ఆబ్స్టికల్స్ వస్తాయి. సో బాధక బేసిక్ నేచర్ ఏంటి అంటే ఒక సాఫీగా సాగే లైఫ్ లో ఒక సడన్ గా ఒక రోడ్ బ్లాక్ రావడము, లేకపోతే మనము డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయేటప్పుడు ఒక స్పీడ్ బ్రేకర్ వచ్చినప్పుడు మనం కాసేపు ఆగుతాం కదా, ఆ speed breaker type of energy ఉంటుందన్నమాట.
ఓకే.
సో ఇది మనకి దీని ఎఫెక్ట్స్ ఎప్పుడు కనిపిస్తాయి అంటే దశ అంతర్దశలు వచ్చినప్పుడు, లేదా గోచారంలో కొన్నిసార్లు ఆ పర్టిక్యులర్ గ్రహాలు ఫేవరబుల్ గా లేనప్పుడు అప్పుడు మనకి దీని ఎఫెక్ట్స్ కనబడుతూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక్కొక్క లగ్నానికి ఈ బాధక ఎలాంటి రిజల్ట్ ఇస్తుంది, ఏ ఏ హౌస్ లో ఉంటే ఎట్లాంటి రిజల్ట్ ఇస్తుందో మనం తెలుసుకుందాం.
మ్యామ్, ఇప్పుడు మకర రాశిలో ఉన్న బాధక గ్రహస్థితులు ఎలా ఉన్నాయో వివరించండి.
మకర రాశి వాళ్ళకి బాధక వచ్చేసి మనకి 11th house లో ఉండే స్కార్పియో అవుతుంది అనమాట.
ఓకే.
సో ఇక్కడ కుజుడు బాధకాధిపతి అవుతారు. సో కుజుడు ఒకవేళ బాధకాధిపతి అయ్యి లగ్నంలో ఒకవేళ మకర లగ్నంలోనే ఉంటే గనక ఇక్కడ కుజుడు ఉచ్చ పొందుతాడు అనమాట. ఎగ్జాల్టేషన్ సైన్ కాబట్టి వీళ్ళు కొద్దిగా స్టేబుల్ మైండెడ్ తో ఉంటారు. Especially when it comes to ఏదైనా ల్యాండ్ కి రిలేటెడ్ డీలింగ్స్ చేయడం కానీ వాళ్ళ పర్సనాలిటీ కానీ కొద్దిగా ఉంటుంది. కానీ ఇంటలెక్ట్కి వచ్చేసరికి ఏమవుతుందంటే కొద్దిగా ఇంపల్సివ్ నేచర్ ఒకటి వచ్చేస్తుంది, ఇమోషన్ అగ్రెషన్స్ ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అగ్రెసివ్ నేచర్ కనిపిస్తూ ఉంటుంది, తొందరగా కోపం రావడము ఇట్లాంటివి కొద్దిగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఆలోచన లేకుండా స్టెప్ వేసేయడము ఇలాంటివి కూడా మనకి కనిపిస్తుంటుంది. దానివల్ల కొద్దిగా వాళ్ళ పర్సనాలిటీ పైన దెబ్బ పడే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అండ్ ఫిజికల్ యాక్టివిటీస్లో ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యే పాసిబిలిటీస్ ఉంటాయి కాబట్టి సో ఫిజికల్ బాడీకి కొద్దిగా హార్మ్ జరిగి అంటే ఏదన్నా దెబ్బలు తగలడము ఇట్లాంటివి జరిగినప్పుడు బాధ కలిగే సిచ్యువేషన్స్ వస్తాయి అన్నమాట కుజుడు వల్ల లగ్నంలో పడితే.
ఓకే.
అదే కుజుడు ద్వితీయంలో కుంభరాశిలో పడితే ఇక్కడ ఏమవుతుందంటే కమ్యూనికేషన్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ కమ్యూనికేషన్ అయిపోతుంది. స్పీచ్ ఆరగెంట్ స్పీచ్ వచ్చేయడము, మళ్ళీ కొద్దిగా ఏంటంటే ఎవరినైనా కొద్దిగా బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడము ఇట్లాంటి ఛాన్సెస్ జరిగేవి కూడా ఉంటుంది. కుటుంబంలో కూడా కొద్దిగా ఏంటంటే కుజుడు ఫైర్ అగ్నితత్వ రాశి, సారీ గ్రహము. అండ్ కుంభరాశి వచ్చేసి వాయుతత్వం కాబట్టి ఆ అగ్ని అండ్ వాయు రెండు ఎక్స్ప్లోడ్ అవుతుంది అనమాట. సో ఇంటి వాతావరణం ఎప్పుడు కూడా కొద్దిగా ఎక్స్ప్లోజివ్ నేచర్ తోటే ఉంటూ ఉంటుంది అనమాట వీళ్ళకి. అదొకటి పాసిబిలిటీ కనిపిస్తూ ఉంటుంది. కుజుడు ఒకవేళ తృతీయ స్థానంలో మీనరాశిలో ఉంటే గనక మళ్ళీ ఇక్కడ జలతత్వ రాశి అయిపోతుంది కాబట్టి కమ్యూనికేషన్లో వీళ్ళు కొద్దిగా ఎంత కాన్ఫిడెంట్గా వీళ్ళు కమ్యూనికేషన్ తీసుకెళ్దాం అనుకున్నా కూడా, ధైర్యంగా ఒక స్టెప్ ముందుకేద్దాం అనుకున్నా కూడా ఏదో రకంగా ఒకటి పుల్ చేసేస్తూ ఉంటుంది అనమాట వీళ్ళని. అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే నేను ఏదో మాట్లాడాలని ధైర్యం చేస్తున్నాను కానీ నా ధైర్యం ఎక్కడ పోతుందో నాకు తెలియట్లేదు, నేను ప్రాపర్గా కమ్యూనికేట్ చేయలేకపోతున్నాను అనే ఒక నేచర్ ఉంటుంది. అండ్ చాలా తక్కువ మాట్లాడడానికి ఆస్కారం ఉంటుంది, ఎందుకంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉండదు జలతత్వంలోకి కుజుడు పడ్డాడు కాబట్టి. కానీ ఒకవేళ గురుగ్రహం కనుక కలిసి ఉంటే, లేకపోతే శుక్రగ్రహం కనుక కలిసి ఉన్నా కొద్దిగా లౌక్యంగా మాట్లాడడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. ఎందుకంటే ఒకవేళ శుక్రుడు ఉంటే అది ఉచ్చస్థితి పొందుతున్న ప్లేస్మెంట్ అవుతుంది. అదే గురుడు ఉంటే కనుక స్వక్షేత్రం కాబట్టి ఇక్కడ కొంచెం క్యాలిక్యులేటివ్గా మాట్లాడడానికి ఛాన్స్ ఉంది. బట్ స్టిల్ వాళ్ళకి ఏదన్నా మాట మాట్లాడాలన్నా కూడా భయం వేస్తుంది అనమాట. ఎదుటి వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారో అన్న ఒక భయం ఉంటుంది. కుజుడికి ఆ భయం నేచర్ కాదు తనది, కానీ మీనరాశిలో తృతీయ స్థానంలో ఉన్నప్పుడు ఈ క్వాలిటీ కనిపిస్తుంది. చతుర్థ స్థానంకి వచ్చేసరికి మేషరాశిలో పడుతుంది కాబట్టి ఇక్కడ ఇంటికి సంబంధించి ల్యాండ్ డీలింగ్స్కి సంబంధించి ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వడము. ఓకే, కుజుడు మేషరాశిలో ఉంటే అంటే బాధకాధిపతి అయ్యి మేషరాశిలో చతుర్థ స్థానంలో ఉంటే ఇంటికి సంబంధించి అంటే ల్యాండ్కి సంబంధించి వాళ్ళు ఉండే గృహానికి సంబంధించి బాధలు కలగడము, లేకపోతే ఏదన్నా ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ అంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే లిటిగేటెడ్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి ఉంటూ ఉంటాయి కదా, దానికి సంబంధించి, లేకపోతే మదర్ తరఫు నుంచి కొద్దిగా ప్రాబ్లమ్స్ రావడం అనమాట. అంటే తల్లి తరఫు వాళ్ళ నుంచి వాళ్ళ ఏదన్నా స్థిరాస్తులు రావాలన్నా కూడా కొద్దిగా ఇబ్బంది పాలవ్వడము. మదర్ కూడా కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళ తరఫు నుంచి వచ్చే స్థిరాస్తుల విషయంలో కూడా వీళ్ళకి కొద్దిగా బాధ కలగడం, దానివల్ల తల్లి బాధపడుతుంటే వీళ్ళు బాధపడడం, ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగే ఛాన్సెస్ ఉంటాయి. కుజుడు ఒకవేళ పంచమ స్థానంలో టారస్లో ఉంటే కనుక ఇక్కడ ఏమవుతుందంటే బేసికలీ ఉమెన్ తోటి రిలేటెడ్ ఏదైనా ఇష్యూస్ ఉంటే కనుక ఇబ్బంది, అంటే లవ్ అఫేర్స్కి సంబంధించి ఏదైనా ఇబ్బందులు ఉండడము, నెట్వర్క్ సర్కిల్లో ఉండే లేడీస్ తోటి కొద్దిగా ఇబ్బంది పాలవ్వడము, రిసోర్సెస్కి వచ్చేసరికి ఏంటంటే వీళ్ళకి అవసరమైన టైంకి కొద్దిగా ఫైనాన్షియల్గా ఇబ్బంది పాలవ్వడము ఇలాంటివి కొన్ని మనకి కనిపిస్తూ ఉంటుంది. మోస్ట్లీ రొమాంటిక్ అఫైర్స్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలన్నమాట. ప్రేమ వ్యవహారాలలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి. అండ్ సిక్స్త్ హౌస్ షష్ఠ స్థానంలోకి వచ్చేసరికి మిథున్ రాశిలో పడుతుంది కాబట్టి ఇక్కడ ఎనిమీస్ అంతా కూడా కొంచెము చాలా fire nature and fire plus వాయుతత్వం రెండు కలిపి ఉంటుంది కాబట్టి వీళ్ళకి ఏమవుతుందంటే ఇల్లాజికల్ మైండ్ సెట్ ఉంటుంది, ఇల్లాజికల్గా మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. దానివల్ల కొద్దిగా లిటిగేషన్స్లోకి వెళ్ళడము ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అదే కుజుడు ఒకవేళ సప్తమ స్థానంలో ఉండి క్యాన్సర్ సైన్లో పడితే గనక, ఎందుకంటే మకర రాశికి సప్తమ స్థానం కర్కాటక రాశి అవుతుంది కాబట్టి ఇక్కడ కొంచెం కొద్దిపాటిగా కుజదోషం కనిపించే ఛాన్స్ ఉంటుంది. ఎందువల్ల అంటే కుజుడు కంప్లీట్గా ఇక్కడ నీచ పొందుతాడు అనమాట, అంటే పవర్లెస్ అయిపోతారు. సో భార్య కానీ భర్త కానీ కొద్దిపాటిగా ఎక్సెంట్రిక్ బిహేవియర్ ఉండడము, ఇంపల్సివ్గా బిహేవ్ చేయడము, చాలా కోపంగా ప్రదర్శించడము, మైండ్ గేమ్స్ ఆడడము. కుజుడు మైండ్ గేమ్స్ కూడా ఆడతాడనమాట కర్కాటక రాశిలో ఉన్నప్పుడు. అంటే తన మాట నెగ్గించుకోవడానికి మైండ్ గేమ్స్ ఆడే ఒక పరిస్థితి కనబడుతూ ఉంటుందన్నమాట.
ఓకే.
అదే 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 బాధక ఒకవేళ రాహుతో కానీ కేతుతో కానీ కలిసి ఉంటే ఇంకా సైకలాజికల్గా కూడా కొద్దిగా ఇబ్బందులు పడే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. మకర లగ్నానికి సప్తమ స్థానంలో కుజుడు ఉంటే. అష్టమ స్థానంలో కుజుడు ఉన్నారనుకోండి సింహరాశిలో, ఇక్కడ ఏమవుతుందంటే చాలా అరగెంట్ నేచర్ వచ్చేస్తుంది, ఈగోయిస్టిక్గా బిహేవ్ చేయడం కనిపిస్తూ ఉంటుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా ఇలాంటి కాంబినేషన్ ఉన్న వాళ్ళు కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే అష్టమ స్థానం జనరల్గా మనకి సడన్నెస్ చూపిస్తుంది, యాక్సిడెంట్స్ని చూపిస్తూ ఉంటుంది. సో బాధకాధిపతి కుజుడు అష్టమ స్థానంలోకి వెళ్ళాడంటే మనకి ఏదైతే ఈ ట్రాన్స్పోర్ట్కి సంబంధించి వెహికల్స్కి సంబంధించి అవన్నీ కూడా మనకి కొద్దిగా మనం కుజుడితో కన్సిడర్ చేస్తాం కాబట్టి సడన్గా యాక్సిడెంట్స్లోకి వెళ్ళడము, ఒకవేళ కుజుడు చాలా పాడైపోయి ఉంటే చార్ట్లో చతుర్థాధిపతి అయ్యి ఉంటే కనుక ఇట్లాంటి కాంబినేషన్స్ ఉంటే మనకి కొద్దిగా ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే హెడ్ ఇంజురీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, దానివల్ల ఫిజికల్ బాడీ బాధపడడానికి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. గవర్నమెంట్ డీలింగ్స్ చేసేటప్పుడు కొద్దిగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఎందుకంటే సింహరాశి గవర్నమెంట్ అని చెప్పేసి అంటూ ఉంటాను కదా, ఆర్ఎల్స్ వాళ్ళే గవర్నమెంట్కి వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్ ఆఫీసర్స్ అవ్వచ్చు, లేకపోతే సోల్జర్స్ అవ్వచ్చు, ఇలాంటి కెరియర్స్లో ఉన్న వాళ్ళు, డిఫెన్స్లో ఉన్న వాళ్ళు అక్కడ కొద్దిగా వీళ్ళు హోమ్ ఎన్వైరన్మెంట్కి దూరం ఉండడము, అక్కడ వాళ్ళకి ఫిజికల్గా కొద్దిగా హెల్త్ యాక్సిడెంట్స్ జరగడము, చిన్న చిన్నపాటి ఆబ్స్టికల్స్ రావడం, దానివల్ల ఇబ్బందులు పడడం, ఇలాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. అదే బాధకాధిపతి నవమ స్థానంలో అంటే కన్యారాశిలో ఉంటే గనక ఇక్కడ భాగ్యవృద్ధి జరగడానికి ఆబ్స్టికల్ వస్తుంది. ఎందుకంటే ఈ బాధకాధిపతి వెళ్ళి ఇప్పుడు ప్రారబ్ధ కర్మ రిలేట్ చేసే హౌస్లో ఉన్నారు. ప్రారబ్ధ కర్మ ఎందుకంటే న్యాచురల్గా కన్యారాశి ప్రారబ్ధ కర్మను చూపిస్తుంది కాబట్టి ఈ బాధక కర్మ ప్రారబ్ధ కర్మ హౌస్లో వెళ్ళి ఉంటే భాగ్యస్థానం అయినప్పుడు భాగ్యవృద్ధి చెందడానికి చాలా ఇబ్బందులు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే.
అండ్ ఇక్కడ కుజుడు చాలా అనలిటికల్ అయిపోతాడు అనమాట. ఈ అనలిటికల్ స్పీచ్ వల్ల తను ఏది మాట్లాడినా ప్రతి దాంట్లో ఏదో ఒకటి వెతికి చూసి తప్పు ఐడెంటిఫై చేస్తున్నారని చెప్పి దీనివల్ల కూడా ఇబ్బందులు అవ్వడము, ఫాదర్ నుంచి ఫాదర్ ఫిగర్స్ నుంచి కూడా ప్రాపర్ సపోర్ట్ రాకపోవడము, వాళ్ళతోటి ప్రారబ్ధ కర్మలు ఉండడము, ఇవన్నీ మనకి కొద్దిపాటిగా కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
బాధకాధిపతి దశమ స్థానంలోకి వచ్చేసరికి ఏంటంటే కెరియర్లో ఒక రకంగా వీళ్ళకి ఏంటంటే ఎంత ఎదుగుతున్న కొద్దీ వీళ్ళకి ఏదో ఒక రకంగా ఆటంకాలు రావడము, ఆ ఆటంకాలని వీళ్ళు ఫేస్ చేసుకుంటూ మెల్లిమెల్లిగా ఇరిటేషన్ వచ్చేస్తుంది అనమాట. ఆ ఆఫీస్ ఎన్వైరన్మెంట్లో కూడా వీళ్ళు కొద్దిపాటిగా ఏమైపోతుందంటే ఏదో సాధించాలని చెప్పేసి ట్రై చేస్తుంటారు, ఇబ్బందులు పడుతూ ఉంటారు.
అవును.
ఇదొకటి. 11th హౌస్కి వచ్చేసరికి 11th lord 11th house అంటే ఎల్డర్ సిబ్లింగ్స్, అంటే వీళ్ళకంటే ముందు పుట్టిన అక్కలు కానీ అన్నయ్యలు కానీ ఉంటారో వాళ్ళతో వీళ్ళకి కర్మ కనెక్ట్ అయి ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు చాలా క్రిటికల్ కండిషన్స్లో ఉండడము, వీళ్ళు వాళ్ళకి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడము, లేకపోతే ఇమోషనల్గా సపోర్ట్ చేయడము, లేకపోతే వాళ్ళు చేసే అంటే వీళ్ళ ఎల్డర్ సిబ్లింగ్స్ ఏదైతే ఇష్యూస్లో ఇరుక్కుంటారో, అంటే ఏదన్నా ఒక ప్రాబ్లంలో ఇరుక్కున్నా సరే వీళ్ళు మానసికంగా ఇబ్బంది పడడము, దానివల్ల వీళ్ళు కొద్దిగా ప్రాబ్లమ్స్ బాధ ఫేస్ చేయడము, ఇట్లాంటి ఆబ్స్టికల్స్, అరే మా అన్నయ్య వల్ల నాకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇది మకర రాశి వాళ్ళకి కామన్ థీమ్ అనమాట. ఎల్డర్ సిబ్లింగ్ తోటి వీళ్ళకి కర్మ కనెక్ట్ అయి ఉంటుంది, ఇది ఒకటి కనిపిస్తూ ఉంటుంది. అదే కుజుడు 12th హౌస్లో ధనుసు రాశిలోకి ఉండేసరికి ఏంటంటే ఇక్కడ ఏమవుతుందంటే బేసికలీ ఈ కుజుడికి మ్యాక్సిమం ఏంటంటే రిలీజియస్ ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయడము, ఏదన్నా ఆశ్రమాలలో వెళ్ళి ఉండడము, మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడము, ఎక్కువ టైం జిమ్లో స్పెండ్ చేయడము, ఇట్లాంటివి, అంటే ఇంటి నుంచి కొద్దిగా జిమ్లోకి వెళ్ళి స్పెండ్ చేయడము, దానివల్ల ఎక్కువ ఫ్యామిలీకి దూరం ఉండడం వల్ల కూడా వీళ్ళకి బాధ కలిగే ఛాన్సెస్ ఉంటాయి. నిద్ర విషయంలో కూడా వీళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. స్లీప్ ఇష్యూస్ ఉంటాయి, ఇన్సోమ్నియా ఉంటుంది. సో దీనికి తగ్గట్టుగా వాళ్ళు రెమెడీస్ చేసుకోవాలి బేసికలీ.
మరి పరిహారం ఏదైనా
కుజుడు ఇక్కడ బాధక అయ్యారు కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వీళ్ళు ఆరాధిస్తే, ఎంత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వీళ్ళు ఆరాధించుకుంటే వీళ్ళకి అంత బాగా కలిసి వస్తుంది. మంగళవారం ఉపవాసం ఉండడము, కందులు దానం చేయడము, రెడ్ కలర్ క్లాత్ ఉంటుంది కదా, ఆ రెడ్ కలర్ క్లాత్ కందులు కలిసి మంగళవారం రోజు దానం చేయడము. ఒకవేళ వీళ్ళకి చాలా కోపం ఎక్కువ వస్తుంది అని అనుకున్నప్పుడు ఏంటి అంటే ఇంకొక బెస్ట్ రెమెడీ ఏంటంటే 3 మంత్స్కి ఒకసారి అయినా సరే చిన్నగా బ్లడ్ టెస్ట్ మాదిరిగా చేసుకోవడం కూడా వీళ్ళకి కొద్దిగా హెల్ప్ అవుతుంది. కొలెస్ట్రాల్ చెక్ చేయించుకోవడం, దీనివల్ల ఏంటంటే బాడీలో నుంచి బ్లడ్ మనము పుల్ చేస్తాం, ఎందుకంటే మన బాడీలో బ్లడ్ కూడా కుజుడితోనే కనెక్ట్ చేస్తారు కాబట్టి మనం ఆ బ్లడ్ని కొద్దిగా మనము స్క్వీజ్ అవుట్ చేసి బ్లడ్ టెస్ట్ శాంపిల్స్కి ఇచ్చినప్పుడు కూడా కొద్దిగా ఆ ఎనర్జీ బ్యాలెన్స్ అవుతుంది అనమాట. ఎందుకంటే పెద్ద యాక్సిడెంట్లో పోయేది చిన్నగా ఆ నీడిల్ తోటి మనకి బ్లడ్ బయటకు వచ్చేస్తుంది కాబట్టి మనం యూనివర్స్ తోటి ఒక ట్రిక్ ప్లే చేస్తున్నట్టు అవుతుంది అనమాట.
అవును.
సో దానివల్ల వీళ్ళకి హెల్ప్ అవుతుంది. ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకున్నా కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే, మరి చూసారు కదా మకర రాశి బాధక గ్రహం ఎలాంటి స్థితిలో ఉంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మేడం చాలా చక్కగా వివరించినందుకు thank you so much ma'am. మరి పరిహారాలన్నింటినీ ఉపయోగించుకొని నెగిటివ్స్ అన్ని పాజిటివ్స్గా మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో రాశితో కలుద్దాం. అంతవరకు సెలవు.